అర్జునుడి రథం మీద హనుమంతుడు మాత్రమే ఉండడానికి గల కారణం ఏంటో తెలుసా? అర్జునుడికి హనుమంతుడికి ఒకరోజు పందెం జరుగుతుంది. అర్జునుడు హనుమంతుడి దగ్గర మాట్లాడుతూ ఇలా అంటాడు, చూడు హనుమ, శ్రీరాముడు విలువిద్యలో అంత గొప్ప వీరుడైతే రామసేతుని రాళ్లతో ఎందుకు నిర్మించినట్టు, అదే నేనైతే మొత్తం వంతెనని బాణాలతోనే నిర్మించేవాణ్ణి అని హనుమంతుడితో అంటాడు. దాంతో కోపం వచ్చిన హనుమ, సరే Arjuna, నువ్వు బాణాలతో వంతెన నిర్మించు, ఒకవేళ అది నా బరువుని తట్టుకొని నిలబడితే కురుక్షేత్రంలో నీకు సహాయం చేస్తా అని మాటిస్తాడు. దాంతో అర్జునుడేమో, నా బాణాలు నీ బరువుని ఆపకపోతే నేను నా గాండీవం అగ్నిలోకి ప్రవేశిస్తాము అని అర్జునుడు వంతెన నిర్మించడంతో హనుమంతుడు ఆ వంతెన మీద దూకగానే ఆ వంతెన కూలిపోతుంది. ఓడిపోయా అని అగ్నిలోకి వెళ్తున్న అర్జునుడిని అప్పుడే శ్రీకృష్ణుడు వచ్చి ఆపి మళ్ళీ ప్రయత్నించమనడంతో రెండోసారి వంతెన నిర్మిస్తే అది హనుమంతుడు ఎక్కి దూకినా కూడా పోకపోవడంతో ఇదంతా కృష్ణలీల అనుకొని ఓడిపోయా అని ఒప్పుకొని అర్జునుడికి సహాయం చేస్తా అని మాటిస్తాడు.